హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో శివుడు వేశ్యతో వ్యభిచారం చేసి ఆత్మహత్య చేసుకొనుట నిజమేనా అనే వీడియోని చూద్దాము. ఈ వీడియో కేవలము ఎవరెవరైతే యేసు ప్రభువుని, బైబిల్ని చెడు ప్రచారం చేస్తా, బైబిల్లో ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా అపప్రచారం చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో వర్తిస్తుంది. మిగిలిన మంచి హైందవ సహోదరి సహోదరులకు ఈ వీడియో వర్తించదు. అటువంటి వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే దయచేసి ఇప్పుడే స్టాప్ చేయండి. శివుడు వేశ్యతో వ్యభిచారం చేసి ఆత్మహత్య చేసుకునేదానికి పోయేటువంటి ఒక సందర్భాన్ని మనము శ్రీ శివ మహాపురాణము శతరుద్ర సంహిత ఇరవై ఆరవ అధ్యాయము, అనువాదకులు స్వామి తత్వ విదానంద స్వామి సరస్వతి, బ్రహ్మ విద్యా కుటీర్, ప్రచురము శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్ గురుకృప, పేజీ నంబర్ నూట ముప్పై ఆరు నుండి నూట ముప్పై తొమ్మిది, శ్లోకాలు ఒకటి నుండి నలభై రెండు వరకు. వేశ్య యొక్క డీటెయిల్స్ చూసేటప్పుడు, పూర్వము నంది గ్రామములో మహానంద యను వారవనిత వేశ్య ఒకటి ఉండెను. ఆమె గొప్ప సుందరి మరియు శివభక్తురాలు. ఆమె చాలా ధనముతో మరియు గొప్ప వైభవము వైభవములతో కూడి అద్భుతముగా ప్రకాశించెడిది. అనేక రకముల రత్నములను పొదిగిన ఆభరణములను దాల్చి ఆమె మూర్తి భవించిన శృంగారము వలె నుండేది. అతి మనోహరితియగు ఆమె సంగీత విద్యలన్నిటయందును సమర్థురాలు. ఆమె పాడినచో రాజులు కూడా హర్షించెడివారు. ఆ వేశ్య సర్వదా పార్వతీ సమేతుడగు శంకరుని ఆనందముతో కొలిచెడిది. ఆమె రుద్రాక్షలను ఆభరణములుగా దాల్చి శివనామమును జపించుటయందు ఆసక్తి కలిగి ఉండేను. ఆమె నిత్యము జగదీశ్వరుడు శివుని పూజించి సేవించి శివుని పవిత్ర కీర్తిని పరమ భక్తితో గానము చేయుచు నాట్యము చేసేది. ఆమె ఒక కోతిని కోడిని రుద్రాక్షలతో అలంకరించి చప్పట్లతో మరియు పాటలతో ఎల్లవేళలోనూ వాటిచే నాట్యము చేయించేది. శివభక్తి పారాయణురాలగు ఆ వేశ్య సుఖరాండ్రులందరితో కూడి వాటి నాట్యమును చూచి ప్రేమతో బిగ్గరగా నవ్వేది. ఈ సందర్భంలో చూసేటప్పుడు ఇక్కడ ఒక వేశ్య ఈమె ఈమె ఏం చేసేదంటే, ఎప్పుడు శివభక్తురాలు ఈమె ఎప్పుడు శివుడిని ఆరాధిస్తూ కీర్తనలతో భక్తితో ఆయన్ని ఆరాధించేది. ఒకరోజు శివుడు ఆమెని పరీక్షించేదానికి వచ్చిన సందర్భము. ఒకనాడు శివుడు ఆమె భక్తిని స్వయముగా పరీక్షించుటకై శుభకరమగు వ్రతమును పాటించే ఒక వైశ్యుని రూపమును దాల్చి విచ్చేసినాడు. సుందరియగు ఆ వేశ్య ఇంటికి విచ్చేసిన ఆ వైశ్యుని పరమానందముతో సాధారణముగా చక్కగా పూజించి కూర్చుండబెట్టెను. అతని ముంజేతియందు శ్రేష్టమైన మనోహరమగు కంకణమును గాంచి ఆమె మిక్కిలి విస్మయమును పొంది దానియందు ఉదయించిన కోరిక గలదై ఆయనతో నిట్లనెను. మహానంద ఇట్లనెను, గొప్ప రత్నములు పొదిగిన దివ్య స్త్రీలు అలంకరించుకొనదగినది అగు నీ చేతియందుగల కంకణము నా మనస్సును వెనువెంటనే లాగివేయుచున్నది. నవరత్నములు పొదిగిన ఆ హస్తభూషణమునందు కోరిక గల ఆమెను గాంచి ఆ వైశ్యుడు పెద్ద మనస్సు గలవాడై చిరునవ్వుతో నిట్లు పలికెను. రత్నములు పొదిగిన ఈ దివ్య ఆభరణములపై నీ మనస్సునందు కోరిక ఉన్నచో నీవే దీనిని ప్రీతితో ధరించుము. దీనికి నీవు ఏమి వెలను ఇచ్చెదవు? చూడండి, ఇక్కడ చూసేటప్పుడు శివుడు ఒక వైశ్యుని రూపము ధరించి ఆమెని పరీక్షించేదాని కొరకై వస్తాడు. ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఆమె ఇతనిని సాధారణంగా ఆహ్వానించి అన్ని రీతిలా ఆమెని గౌరవిస్తుంది. ఈ సందర్భంలో ఆయన చేతిలో ఉండే ఒక ఆభరణాన్ని చూసి ఆమెకి చాలా ఇష్టమవుద్ది. ఇది తెలిసిన ఈశ్వరుడు ఏం చేస్తాడంటే, నీకు దీనికి దీని మీద ఆశ ఉంది కదా, దీన్ని నీకు ఇస్తాను, నువ్వు నాకు దీనికి ఏమి ఇస్తావు అనేసి అడుగుతాడు. ఇప్పుడు ఈ వేశ్య మరియు శివుని మధ్యలో జరిగే ఒక ఒప్పందము చూడండి. ఆ ఆభరణాన్ని శివుడు ఇచ్చి నీకు ఇస్తున్నా, దీనికి నువ్వేమి ఇస్తావు అని అడిగేటప్పుడు ఆమె చెప్తుంది, వేశ్య ఇట్లా నేను మేము స్వేచ్ఛ సంచారలమగు వేశ్యులమే గాని పతివ్రతలము గాము, వ్యభిచారము మా కులమునకు అనురూపమైన ధర్మమనుటలో సందేహము లేదు. ఇది నీకు అంగీకారమై నా మనస్సుకు నచ్చిన ఈ హస్తభూషణమును నాకు ఇచ్చినచో నేను నీకు మూడు రాత్రులు మూడు పగళ్ళు భార్యను కాగలను. దీన్ని తీసుకొని అయిన తర్వాత ఈ వేశ్య ఏం చెప్తుందంటే శివునితో, నువ్వు నాకు దీనికి ఇచ్చినవు కదా, నేను నీకు మూడు రాత్రులు మూడు పగుళ్ళు నీ జతలో నేను భార్యగా ఉంటాను. మాకు ఆ వేశ్య ఇంకొక మాట చెప్తుంది, మేము వ్యభిచారులము, పవిత్రులము కాదు, పతివ్రతలము మేము కాదు, మాది కుల వృత్తి ఇదే, కాబట్టి నీకు ఇష్టమైతే మేము నీ జతలో మూడు రాత్రులు మూడు పగళ్ళు భార్యగా ఉంటాను అని చెప్తానే శివుడు ఆ వేశ్యతో చెప్పేటువంటి ఒక మాట, వీరులచే ప్రేమించబడే ఓ సుందరి, అటువలనే యగునుగాక, నీ మాట సత్యమైనచో రత్న కంకణమును నీకిచ్చెదను, మూడు రాత్రులు నాకు భార్యవు అగుము.
ఈ ఒప్పందమునకు సూర్యచంద్రులు సాక్షులు సత్యమే అని ముమ్మారు పలుకుము. ఓ ప్రియురాలా, తరువాత నా హృదయమును స్పర్శించుము అనేసి శివుడు చెప్తానే. తర్వాత ఓ ప్రభువా, నేను మూడు రాత్రింబగళ్ళు నీకు భార్యనై సహధర్మచారిని అగుదును. ఇది ముమ్మాటికి సత్యము, సంశయము లేదు. వీళ్ళిద్దరి ఒప్పందం అయిన తర్వాత ఓ సుందరి, శివుడు చెప్తా ఉండు, ఓ సుందరి, ఈ రత్నమయమగు శివలింగము నాకు ప్రాణప్రియమైనది, నీవు దీనిని శ్రద్ధగా దాచి రక్షించుము. చూడండి, దాన్ని ఇచ్చేసి ఇది నాకు ప్రాణప్రియమైంది, నువ్వు దీన్ని శ్రద్ధగా దాచిపెట్టని ఆ వేశ్యతో చెప్తా ఉండు. తర్వాత చూసేటప్పుడు ఆమె రాత్రి యందు వీట స్వభావముతో వచ్చి ఉన్న ఆ వైశ్యునితో కూడి మెత్తని పరుపులతో శోభిల్లే మంచముపై సుఖముగా నిద్రించెను. ఓ మహర్షి, అప్పుడు అర్ధరాత్రి సమయమునందు ఆ వైశ్య ప్రభుని సంకల్పముచే నృత్య మండపము లోపల నుండి అకస్మాత్తుగా శబ్దము బయల్వెడలెను. పెద్ద జ్వాలలతో కూడిన అగ్ని పెద్దగాలి తోడు కాగా ఆ నాట్య మండపము నంతను శీఘ్రముగా ఆవరించెను. మండపము తగలబడుచుండగా ఆ వేశ్య తొందరపాటుతో నిద్రలేచి శీఘ్రమే అచట ఉన్న కోతిని బంధనము నుండి విడిపించెను. ఇక్కడ శివుడు వైష్ణవ రూపంలో ఉన్నటువంటి ఈ శివుడు ఏం చేస్తాడంటే ఆమెతో వ్యభిచారం చేసవుతాడు. అర్ధరాత్రి ఏమవుద్దంటే అక్కడ శివుని వలనే అక్కడ అగ్ని ఇల్లంతా ప్రవేశిస్తానే, అగ్ని ఫుల్ అంతా మండుకుంటానే. ఆ సందర్భంలో ఈమె లేచిపోయి ఈమె దగ్గరుండే ఈ కోతిని ఆమె విడిపించేస్తుంది. తర్వాత ఏం జరిగిందని చూసేటప్పుడు బంధనము నుండి విడిపించబడిన ఆ కోతి కోడెతో కలిసి మీద పడుచున్న అగ్ని కణములను దులుపుకొనుచు భయముతో దూరముగా పారిపోయెను. ఆ లింగము పాను పట్టణముతో సహా నిప్పులతో కాలి ముక్కలయ్యెను. దానిని చూచి ఆ వైశ్యుడు మరియు వేశ్య పట్టరాని దుఃఖమును అనుభవించిరి. ప్రాణప్రియమగు లింగము కాలిపోవుట గాంచిన ఆ వైశ్య ప్రభువు అప్పుడు ఆమె హృదయములోని భావమును తెలియగోరి మరణించుటకు నిశ్చయించుకొనెను. అతిశయించిన దుఃఖముతో కూర్చుండిపోయెను. అనేక లీలలు గలవాడు కుతూహలముతో మానవ దేహమును దాల్చినవాడు యగు మహేశ్వరుడు దుఃఖితురాలయ్యున్న ఆమెతో నిట్లనెను. ఇక్కడ చూసేటప్పుడు ఈ అగ్ని మండుకుంటానే ఈయన శివుడు ఈ వేశ్యకి ఇచ్చినటువంటి ఆ గిఫ్ట్ కానీ ఏమైపోద్ది అంటే అగ్నిలో కాలి బూడిదైపోద్ది. ఇది చూసిన ఈ వైష్ణవ రూపంలో ఉన్న శివుడు ఏం చేస్తాడంటే అది కాలిపోతేనే ఇతను దాని మీద ఉండే ప్రేమతో నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అనేసి ఆమె దగ్గర చెప్తా ఉండు. తర్వాత చూసేటప్పుడు, నాకు ప్రాణప్రియమగు శివలింగము దగ్ధమై పగిలినది, నాకు జీవించవలెనని ఉత్సాహము లేదు, దీనితో సందేహము లేదు, నేను సత్యముగా పలుకుచున్నాను. ఓ పుణ్యాత్ములారా, నీవు నీ భృత్యులతో శ్రేష్టమైన వారిని నియోగించి శీఘ్రముగా చితిని ఏర్పాటు చేయించుము. నేను శివుని యందు మనస్సు నిలిపి అగ్నిలో ప్రవేశించెదను. ఓ పుణ్యాత్ములారా, బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు మొదలగు వారందరూ గూడి వచ్చి నన్ను వారించినను నేను ఇదే క్షణములో అగ్నిలో ప్రవేశించి ప్రాణములను విడిచెదను. చూడండి, శివుడు ఇలా చెప్పి తర్వాత ఆయన ఎవరు ఏం చెప్పినా కానీ చూడండి, బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు ఎవరు వచ్చి చెప్పినా కానీ అగ్నిలో పడి నేను చనిపోతాను అని చెప్పేసి చెప్తా ఉన్నటువంటి సందర్భం. అదే రీతిగా శివుడు ఆత్మహత్య చేసుకున్న ఒక సందర్భము. ఆయన ఇట్లు గట్టిగా పట్టుపట్టగా ఆమె అతనిని దృఢ నిశ్చయమును నెరిగి మిక్కిలి దుఃఖించి తన భవనమునకు బయట తన సేవకుల చేత చితిని ఏర్పాటు చేయించుకొనెను. ఆ వైశ్య రూపంలో ఉన్న శివుడు మిక్కిలి కుతూహలముతో పుణ్యగతిని కోరువాడై ధైర్యముతో తాను ఒక్కడే ప్రజ్వరిల్లుచున్న ఆ అగ్నిలో ప్రదక్షిణము చేసి తరువాత జనులు చూచుచుండగా దానిలో ప్రవేశించెను. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు శివుడు దేవుడై ఉన్నటువంటి శివుడు వేశ్యను పరీక్షించేదానికి వచ్చేసి ఆమెతోనే వ్యభిచారం చేసి తర్వాత ఈయనే అగ్గి పెట్టుకొని ఆ ఇల్లంతా అగ్గి పెట్టుకొని ఈయన ఇచ్చినటువంటి గిఫ్ట్ కాలిపోయినందుకు ఈయన పోయి సూసైడ్ చేసుకుంటా ఉండు. చూడండి, అనేక మంది బైబిల్లో బూతులుండి తప్పులుండి అని ప్రచారం చేసే వాళ్ళండ్రా, మీరు దయచేసి ఈ వీడియో చూస్తుంటే చూడండి, దేవుడైన వాడు ఎవరైనా సరే స్త్రీలను పరీక్షించేదానికి వచ్చి వాళ్ళతో వ్యభిచారం చేస్తారా? మీరు తెలుసుకోవాల్సిన ఒక నిజమేమంటే, బైబుల్ దేవుడు ఎక్కడా స్త్రీలను పరీక్షించేదానికోసం వారితో కామకోరికలు తీర్చుకున్నట్టు బైబిల్లో ఎక్కడా లేదు. ఎందుకంటే బైబిల్లో ఉండే దేవుడు మహాపరిశుద్ధుడైన దేవుడు గనుక. చూడండి, ఈ రీతిగా వేశ్యతో వ్యభిచారం చేసినటువంటి శివుడు లోకానికి ఎలా ఆదర్శం కాగలడు? ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ వీక్షకులారా, మీరే ఆలోచించండి. వేశ్యతో వ్యభిచారము చేసి ఆత్మహత్య చేసుకున్న శివుడు లోకానికి ఆదర్శమా, లేక పరాయి స్త్రీలను మోహపు చూపులు చూడకూడదు అని చెప్పిన లోకరక్షకుడగు యేసు క్రీస్తు ప్రభు లోకానికి ఆదర్శమా? జ్ఞానం కలిగిన వారు, తెలివి కలిగిన వారు మీరే సత్యాన్ని ఆలోచించండి.
ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ వీక్షకులారా, మీకందరికీ వీడియో ముగించే ముందు చెప్పేది, మీరు అన్ని గ్రంథాలని చదవండి. ఒకే గ్రంథాన్ని కాదు, అన్ని గ్రంథాలని మీరు చదవండి. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది న్యాయమో, ఏది ధర్మమో మీరే చదివి మీరే పరీక్షించి మీరందరూ సత్యం వైపు నడవాలనే ఈ వీడియోని మేము చేసి అప్లోడ్ చేస్తున్నాం. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక.